Okay. Okay.
Attention please boys, girls. ఒకటి మీ సోదర సమానుడు అయినటువంటి త్రిలోక్నాథ్ మంచి ప్రొఫెషన్ ఎంచుకున్నందుకు ఈరోజు గౌరవాన్ని అందుకుంటున్నాడు. అబ్బాయి ఎంచుకున్నటువంటి ప్రొఫెషన్ దేశ సేవ. దేశానికి చేసేటువంటి సేవ కొరకే అబ్బాయి ఆర్మీలో జాయిన్ కావడం జరిగింది. ఆ అతన్ని ప్రోత్సహించినందుకు వారి తల్లిదండ్రులను కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మా ఉపాధ్యాయులందరి తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇటువంటి దే దేశానికి చే- దేశ సేవను మీరు కూడా కలిగి ఉండాలని, అందువలన మీకు స్ఫూర్తిగా ఉండాలని చెప్పి ఈరోజు మనము త్రిలోక్నాథ్ని సన్మానించడం జరుగుతుంది. మరొకసారి త్రిలోక్నాథ్కి, వారి తల్లిదండ్రులకి మా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.